మోతేరా స్టేడియం గత సంవత్సరం నవంబర్లో ఇండియా ఫ్యాన్స్ కి కన్నీళ్లను మిగిలిస్తే, ఈసారి ఆ వంతు RCB fans the అయింది. ఈ గ్రౌండ్లో మ్యాచ్ గెలవాలంటే అదృష్టం ఉండాలి. ఎందుకంటే ఎవరైతే టాస్ గెలుస్తారో వాళ్లే మ్యాచ్ గెలుస్తారు. ముందు బ్యాటింగ్ చేసే వాళ్లు ఖచ్చితంగా ఓడిపోతారు అన్నట్టుగానే ఉంది గ్రౌండ్. వరుసగా 6 మ్యాచ్లను గెలిచిన RCB కసితో ప్లే ఆఫ్స్కి చేరారు. ఈసారి ఖచ్చితంగా కప్పు కొడతారు అని ఆశించిన ఫ్యాన్స్ అందరినీ 16 ఏళ్ల కలకి దగ్గరగా చేశారు. కానీ దురదృష్టం రాజస్థాన్ రూపంలో వచ్చింది. నిన్న అహ్మదాబాద్లో జరిగిన మ్యాచ్లో ఎలిమినేటర్లో రాజస్థాన్తో ఓడిపోయింది RCB. మొదట బ్యాటింగ్కి దిగిన RCB ఎక్కువ స్కోరు చేయలేకపోయింది. వచ్చిన బ్యాట్స్మెన్ తమ వంతు పరుగులు జోడించి వికెట్లు ఇచ్చి వెళ్లారు. నాకౌట్స్ గేమ్లోనైనా పర్ఫార్మ్ చేస్తాడు అనుకున్న మాక్స్వెల్ మొదటి బాల్కి అవుటయ్యి ఫ్యాన్స్ ని మరింత డిసప్పాయింట్మెంట్కి గురిచేశాడు. కనీసం 200 పరుగులు చేసినా గెలిచేటందుకు వీలుండేదేమో. ఇక సెకండ్ బ్యాటింగ్కి దిగిన రాజస్థాన్ ఓపెనర్స్ దాటిగానే ఆడారు. మధ్యలో వికెట్లు పడి కాస్త ఆశలను రేపిన తక్కువ స్కోరు ఉండడంతో మిగతా బ్యాట్స్మెన్ కరేబియన్స్ క్వాలిఫైయర్ 2కి చేర్చారు రాజస్థాన్ని. ఇక రాజస్థాన్ గెలిచాక RCBని ట్రోల్ చేయడం మిగతా టీం ఫ్యాన్స్ పనైపోయింది సోషల్ మీడియాలో. చెన్నై సూపర్ కింగ్స్ ని ఇంటికి పంపించాక వాళ్ల ఆనందాన్ని మనం సోషల్ మీడియాలో చూడొచ్చు. ఆ ఆనందం 2 రోజులు కూడా ఉండకుండానే తిరిగి ట్రోల్ చేయడం చెన్నై వాళ్ల వంతు అయిపోయింది. ఏది ఏమైనా ఐపీఎల్లో బెస్ట్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చే టీం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఆ టీం కప్పు కొడితే చూడాలని ఫ్యాన్స్తో పాటు మిగిలిన వాళ్లు కూడా ఆశిస్తున్నారు. విరాట్ కోహ్లీ RCBలో ఉన్నప్పుడు ఇది జరిగితే బాగుంటుందని ఫ్యాన్స్ యొక్క ఆశ.